మీరు మా ఆత్మచేత ప్రభా, నీ ఆత్మచేత మమ్మల్ని అందరినీ ఒక్కొక్కరిని దర్శించినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఇదిగో ప్రభా, వాక్యంతో మీ దైవ సేవకుల ద్వారా మాతో మా హృదయాలతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇదిగో ప్రభా, ఈ రోజు ప్రభా మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ముఖ్యంగా ప్రభా, ఈ రోజు కూడికను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా, ఆది నుండి అంతం వరకు ప్రభా మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఇక్కడున్న ప్రభా ఒక్కొక్కరిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం నాయన. నీ వాక్యము విత్తబడుతున్నాక ప్రభా, మీ దైవ సేవకులు నిలబడుతున్నాక ప్రభా, మీరు మీ మీ నోటి నూరుగా ప్రభా వాడుకోమని ప్రార్థిస్తున్నాం. నమ్మదగిన వాడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తాం ప్రభా. ఈ రోజు ప్రత్యేకమైన ఒక రోజు నాయన. అయ్యా, ఈ రోజు ప్రభా, ఈ రోజును మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇదిగో ప్రభా, నీ వాక్యంతో మా హృదయానికి కావలసిన మాటలను, మా మా- మా ఆత్మీయ ఆ, జీవితానికి కావలసిన మాటలను ప్రభా మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.